Srikakulam మేత్రసనం సేవ స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ పి ఉదయ్ కుమార్, పీలేవుడి విచారణ. ముందుగా ముఖ్యాంశాలు. జూన్ పన్నెండవ తారీఖున జనరల్ ఆడియన్స్లో పవిత్రాత్మ దేవుని ప్రజలను రక్షణ వైపు నడిపిస్తుంది అన్న పోప్ ఫ్రాన్సిస్ గారు. జూన్ తొమ్మిదవ తారీఖున మోన్సినియోర్ దూసి దేవరాజ్ గారి చేతుల మీదుగా చిన్నమేరంగి నూతన విచారణ గురువులుగా నియమితులైన పల్లేటియన్ సభకు చెందిన రెవరెండ్ ఫాదర్ కిషోర్ గారు. ఈ ఒప్పందం ప్రకారం శ్రీకాకుళం మేత్రాసనంలో ఐదు సంవత్సరాల పాటు సేవలు అందించనున్న పల్లేటియన్ సభ గురువులు. న్యూఢిల్లీకి చెందిన నిస్కాట్ యూనివర్సిటీ నుండి audio and video visual communication నందు మాస్టర్ డిగ్రీని అందుకున్న రెవరెండ్ ఫాదర్ బుడుమూరు మహేంద్ర గారు అభినందించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. చూస్తూనే ఉండండి మీ సేవ స్టూడియో.
శ్రీకాకుళం పట్టణ ప్రజలకు శుభవార్త. ఆహ్లాదకరమైన వాతావరణంలో అంతర్జాతీయ ప్రమాణాలతో సిబిఎస్ఈ ప్రతిపాదనతో అతి తక్కువ ఫీజుతో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు, తల్లిదండ్రుల ఆకాంక్షలకు తగిన విధంగా ఉన్నతమైన ఆధునిక విద్యనందించి మీ పిల్లల చిన్నారి మేధస్సును మెరుగులు దిద్దే ఏకైక పాఠశాల R C M Saint John's C B S E school, opposite Arts College Road, Srikakulam. మా పాఠశాల ప్రత్యేకతలు: అపారమైన అనుభవం, శిక్షణ పొందిన అధ్యాపకులచే విద్యాబోధన, ఆధునిక కంప్యూటర్ సైన్స్, మ్యాథ్స్ ల్యాబ్స్ మరియు లైబ్రరీ, విశాలమైన తరగతి గదులు, క్రీడా ప్రాంగణం, మినరల్ వాటర్ సౌకర్యం, సీసీటీవీ పర్యవేక్షణ, చిత్రకళ, నాట్యం, యోగా, చదరంగం, ఫుట్బాల్, వాలీబాల్, ఇండోర్ అవుట్డోర్ గేమ్లకు ప్రాధాన్యత. దూర ప్రాంత విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను నర్సరీ నుండి తొమ్మిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించగలరు eight zero seven four nine zero double six seven nine, eight triple five zero nine three zero six eight. For more details contact us.
Welcome back. June పన్నెండవ తారీఖున జనరల్ ఆడియన్స్లో పోప్ ఫ్రాన్సిస్ గారు పవిత్రాత్మ దేవుని ప్రజలను రక్షణ వైపు నడిపిస్తుంది అన్నారు. దేవుని వాక్కు అనేది పవిత్రాత్మ ప్రభావం వలన మనుషులకు అర్థమవుతుంది అని ఆయన తెలియజేశారు. పవిత్రాత్మ వలన దేవుని ప్రేమను తెలుసుకునే వారిగా మారతారు అని పోప్ ఫ్రాన్సిస్ గారు అన్నారు.
Się do przyjęcia Jego słowa.
The structure of when we say that the Holy Spirit has spoken through the prophet, is also he who
Les fidèles de langue française.
and especially to uh, those people who speak those.
Wish to express to you their sentiments of
Zum Schluss dieser Audienz singen wir gemeinsam.
Poter conoscere sempre meglio Cristo e annunciarlo con la testimonianza della nostra vita.
Cantaremos a oração do Pai Nosso em
فكرهم البنوي ويرفقونها بصلوات.
Come distinguere la verità dalla falsità, la libertà dalla schiavitù.
With the Diocesan Service for the Protection of Minors.
చూస్తూనే ఉండండి మీ సేవ స్టూడియో.
పార్వతీపురం పట్టణ ప్రాంతవాసులకు శుభవార్త. అతి తక్కువ ఫీజులతో ఉన్నతమైన విద్యను అందిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసే ఉన్నతమైన పాఠశాల Saint Peter's English medium school, Parvathipuram పాత బస్టాండ్ దగ్గర, నియర్ ఫ్లైఓవర్ టు పాలకొండ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయని తెలియచేయుటకు ఎంతో సంతోషిస్తున్నాము. మా పాఠశాల ప్రత్యేకతలు: వెల్ అడ్వాన్స్ డిజిటల్ తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం, అత్యాధునిక computer lab, library, maths lab, science lab, ఇరవై నాలుగు గంటలు మెడికల్ వసతి, బస్ సౌకర్యం, మినరల్ వాటర్ ఫెసిలిటీ, నిరంతరం సీసీటీవీ పర్యవేక్షణతో పాటు మరిన్ని వసతులతో రూపుదిద్దుకున్న పాఠశాల. అపార అనుభవం కలిగిన ఉపాధ్యాయుల బృందం కలిగి కేరళ సిస్టర్స్ ఆధ్వర్యంలో నడిపించబడుతున్న క్రమశిక్షణ కలిగిన విద్యా సంస్థ. విద్యార్థుల బంగారు భవిష్యత్తు తల్లిదండ్రుల ఆనందంలోనే ఉంది మా అంతిమ లక్ష్యం. త్వరపడండి, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ కోసం సంప్రదించండి. Eight five double zero four seven one zero seven zero seven three two seven nine zero seven one three eight.
Welcome back. June తొమ్మిదవ తారీఖున మోన్సిన్యూర్ దూసి దేవరాజు గారి చేతుల మీదుగా చిన్నమేరంగి నూతన విచారణ గురువులుగా నియమితులైన పల్లేటియన్ సభకు చెందిన రెవరెండ్ ఫాదర్ కిషోర్ గారు. ఈ ఒప్పందం ప్రకారం శ్రీకాకుళం మేత్రాసనంలో ఐదు సంవత్సరాల పాటు సేవలు అందించనున్న పల్లేటియన్ సభ గురువులు. ఇదే కార్యక్రమంలో చిన్నమేరంగి విచారణ ప్రజలు మోన్సిన్యూర్ దూసి దేవరాజు గారి విచారణ గురువుగా చేసిన సేవలకు గాను ఘనమైన వీడ్కోలు, సన్మానము నిర్వహించారు. ఆయన విచారణలో చేసిన సేవలు అమోఘమని తెలియజేశారు. అదేవిధముగా నూతన విచారణ గురువులకు స్వాగతం పలికారు.
న్యూఢిల్లీకి చెందిన నిస్కాట్ యూనివర్సిటీ నుండి audio and video visual communication నందు మాస్టర్ డిగ్రీని అందుకున్న రెవరెండ్ ఫాదర్ బుడుమూరు మహేంద్ర గారు అభినందించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. తనకు చదువుకునే అవకాశం ఇచ్చినందుకు బిషప్ గారికి ధన్యవాదాలు తెలియజేసిన ఫాదర్ మహేంద్ర గారు మేత్రాసన అభివృద్ధికి మరియు సువార్త వ్యాప్తికి తన చదువును ఉపయోగిస్తానని ఆయన తెలియజేశారు. Thank you for watching Seva Studio. వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.